ఫ్రెండ్స్, ప్రజెంట్ Anantapurలోని త్రివేణి థియేటర్ దగ్గర ఉన్నాం. త్రివేణి థియేటర్ దగ్గర salaar movie రేపైతే రిలీజ్ కాబోతుంది. మెయిన్ థియేటర్ Anantapurలో salaar movie ఈ త్రివేణి థియేటరే. చూడొచ్చు ఫ్లెక్సీలు ఎంత భారీగా కట్టారో. ఓ ఫస్ట్ టైం ఇన్ని ఫ్లెక్సీలు కట్టారు Anantapurలో Prabhasకి. చాలా పెద్దగా కట్టారు చూడొచ్చు. దాదాపు ఈ 70 × 10 ఉంది. నేను 15 ఉంటుంది అనుకున్నాను, 10 ఉంది. అలాగే లోపల కూడా కట్టారు, ఇటు సైడ్ కూడా కట్టారు చూడొచ్చు. ఓ అటు సైడ్ కూడా ఒకటి కట్టారు. ఓ చాలా పెద్దగా కట్టారు. లోపల పోయి చూద్దాం, లోపల ఇంకా పెద్దగా కట్టారు లేదు. ఇక్కడ డీజే కూడా ఏర్పాటు చేసినారు. ఓ లోపల సైడ్ కూడా చాలా పెద్దగా కట్టారు ఫ్లెక్సీలు. కొద్దిగా లైటింగ్ ప్రాబ్లం ఉండొచ్చు. సో అలాగే నిన్న ఒక వీడియో చేసినాను చూడండి. కటౌట్ అయితే కడతారని చెప్పినారు, కాకపోతే కటౌట్ అయితే కట్టలేదు. ఇంకా కటౌట్స్ కూడా సెట్ చేస్తున్నారు చూడండి. ఇక్కడైతే స్క్రీన్ 1 స్క్రీన్ 2 రెండు ఆడుతున్నాయి చూడొచ్చు. డీజే కూడా పెట్టినారు. Anantapurలో ఇంకా ఎన్ని థియేటర్స్, మొత్తం ఎన్ని థియేటర్స్ రిలీజ్ అవుతుందని చెప్పి ఒక వీడియో సపరేట్గా వస్తుంది. సో ఆ వీడియో కూడా చూడండి. ఇప్పుడైతే డీజే పెడుతున్నారు. Prabhas fans ఎంతమంది వస్తే అంతమంది లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మాయి.